ఎక్కడుంది జ్ఞానం అంటే యేసు ప్రభు దగ్గర. అందుకనే పౌలు అంటున్నాడు, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఎవరి దగ్గర ఉన్నాయంట? యేసు క్రీస్తులో ఉన్నాయి. యేసు క్రీస్తులో గుప్తమై ఉన్నాయి. యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించడం ద్వారా, యేసు ప్రభుని తెలుసుకోవటం ద్వారా, యేసు ప్రభు దగ్గరికి రావటం ద్వారా జ్ఞానం కదండి. జ్ఞానం ఏంటో తెలుసా? జ్ఞానం ఏంటో తెలుసా? పడిపోయిన వారిని కూడా లేవనెత్తేది జ్ఞానం. కృంగిన వారిని లేవనెత్తేది. చాలామంది ఈ రోజులు ఎలా వస్తున్నారో తెలుసండి? నేను వాక్యం సిద్ధపడేటప్పుడు కూడా దేవుడు నన్ను బలపరిచే మాటలేంటో తెలుసా? బిడ్డలకు గాయాలతో వస్తున్నారు. మరి గాయాలు కట్టాలి, మాట్లాడాలి, వాళ్ళతో, ప్రక్కనలతో మాట్లాడాలి. ఏ సమస్యతో వచ్చారో వారి కొరకు ప్రార్థన చేయాలి, వారి గాయాలు కట్టాలి. అది జ్ఞానం, దేవుని బిడ్డల జ్ఞానం.